ఏమన్నావు ఏమన్నావు దుర్గా ఏమన్నావు?
కల్పించాలి ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్ సౌకర్యం కల్పించాలి. కల్పించాలి ప్రతి గ్రామానికి ఆర్టీసీ సౌకర్యం కల్పించాలి.
ఏర్పాటు చేయాలి కళాశాల పథకాలు ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి కళాశాల పథకాలు ఏర్పాటు చేయాలి.
ఇవ్వాలి ఇవ్వాలి మా స్కాలర్షిప్ ఇవ్వాలి.
మన కాలేజీ మనకి
ఫోన్ కలుస్తలేదు సార్, ఫోన్ చేస్తున్నాడు.
P D S U P D S U.
జిందాబాద్ జిందాబాద్.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మద్దూరు జూనియర్ కళాశాలకు కాంపౌండ్ వాల్ గురించి మరియు బాత్రూమ్ సౌకర్యాల గురించి గత సంవత్సరమే మనం ధర్నాలు, ర్యాలీలు అనేవి చేయడం జరిగింది. ఆ ధర్నాలకు ఫలితంగా, ర్యాలీలకు ఫలితంగా మనకు ప్రభుత్వం దిగొచ్చి మనకు గవర్నమెంట్ కాలేజ్కి గ్రౌండ్ శాంక్షన్ చేసింది, అట్లాగే బాత్రూమ్ శాంక్షన్ చేసింది. ప్రభుత్వం ఒక సిగ్గుచేటు వల్ల కాలేజీలు స్టార్ట్ అయినా కూడా ఆ కాంపౌండ్ వాల్ అనేది పూర్తి కాలేదు. పోయిన సంవత్సరం కూడా మేము ఎంతగానో రిక్వెస్ట్ చేసి మరీ చెప్పాము ఈ ప్రభుత్వానికి, మేము ప్రభుత్వంలో ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు చాలా అన్యాయానికి గురవుతున్నారు. తాగి చాలా మంది ఆ కళాశాల గ్రౌండ్లోకి వచ్చి ఆ సీసాలు వాడడం ద్వారా చాలా మంది విద్యార్థులు గుచ్చుకొని రక్తాలు కూడా రావడం అనేది జరిగింది. అట్లాంటి సమస్యలను కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేయడం ద్వారా ఈ కళాశాల యొక్క గ్రౌండ్ మనం శాంక్షన్ చేసుకున్నాం. అయినా కూడా ఈ ప్రభుత్వం నిర్లక్ష్య ద్వారాతోన ఈ గ్రౌండ్ కూడా మనకు కాంపౌండ్ వాళ్ళు నిర్మించలేదు, బాత్రూమ్ సౌకర్యాలు కూడా మెరుగ్గా లేవని చెప్పేసి మనం పోయిన సంవత్సరం కూడా విజ్ఞప్తి చేశాం. అయినా కూడా ఈ ప్రభుత్వం అనేది మనం నిర్లక్ష్య బారిన పడుతుంది. ఎందుకంటే మనం చురుకుగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించలేక, ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడైతే మనము ప్రశ్నించడం మొదలు పెడతామో, ఇప్పుడు ఎవరో ఇంటి నుంచి తెచ్చేయడం కాదు, మన ప్రభుత్వం ఎలా మన మన ఇంటి నుంచి డబ్బులైతే పోతున్నాయో, మన ఇంటి నుంచి ఎట్లాగైతే తల్లిదండ్రులు కష్టపడి ప్రభుత్వానికి పన్ను రూపంలో చెల్లిస్తున్నారు, మన డబ్బులు అవి ఎవడబ్బా సొమ్ము కాదవి. మన తల్లిదండ్రులు కానా కష్టం చేసి పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు ఐదు వందల రూపాయలు కష్టం చేసుకొని వస్తే అందులో ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కట్ చేసుకోవడం జరుగుతుంది. ఆ కట్ చేసుకున్న ప్రభుత్వం ఏం చేస్తుంది, మన ప్రభుత్వ కళాశాలలో కానీ స్కూళ్ళలో కానీ మనం ఖర్చు చేసే పైసలు మనకి అనికే ఏం నొప్పి అంటున్నాం మనము. మనకు కావాలా వద్దా అమౌంట్? మనకి ఖర్చు పెట్టాలా ఖర్చు పెట్టకూడదా? ఇందుకోసం మనం ధర్నాలు ర్యాలీలు చేసేది. ప్రతి ఒక్కరం ఇట్లా చేయడం ద్వారా ప్రతి ఒక్క మధ్యాహ్న భోజన పథకం గురించి ఎన్నో ర్యాలీలను, రెండు మూడు ర్యాలీలను కూడా చేశాం. ఇదే ఎంఆర్ఓ ఆఫీస్ ముందర ధర్నా కూడా నిర్వహించాం. అయినా కూడా ఈ ప్రభుత్వం అనేది చాలా నిబద్ధత లేకుండా చాలా నెమ్మదిగా ప్రవర్తిస్తున్నది. ఈ ప్రభుత్వాన్ని మనం ప్రశ్ని ఈరోజు ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇట్లాగే ప్రభుత్వాలు కొనసాగితే మనం ఎంత దూరమైనా వెళ్తాం. కొన్ని రోజుల తర్వాత మనం ప్రతి ఒక్కరం కలిసి కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి మన ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరం తిరిగి వెళ్లాల్సిందిగా మనం ప్రతి ఒక్కరిని కోరుతూ ఉన్నాం. ఎందుకోసం అంటే మనం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న వ్యక్తులు కానీ, కళాశాలలో చదువుతున్న వ్యక్తులు కానీ ఎవరే కానీ ఇంటి దగ్గర ధనికుల కుటుంబాలకు సంబంధించిన పిల్లలు ఎవరూ లేకుంటారు. నిజమా కాదా? ఇంటి దగ్గర ఉడికి ఉడకని పప్పు అన్నం, ఉడికి ఉడకని అన్నం వేసుకొని కొంతమంది తినొచ్చే పిల్లలు తినేస్తారు, తినరాని పిల్లలు తినరారు. నిజమా కాదా? అట్లాంటి విద్యార్థుల కోసం మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని చెప్పేసి ఆశించడం నిజమా కాదా? ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకం ఎవరి చేతుల నుంచి, ఎవరి డబ్బుల నుంచి, వాళ్ళ జేబుల నుంచి అయితే తెచ్చిస్తలేరు కదా. మన తల్లిదండ్రులు కష్టపడి చేసిన పైసల నుంచే, పన్ను కట్టే పైసల నుంచే కదా మనకు తెచ్చేది. ఆ డబ్బుల్ని మనం అడగడం మన తప్ప. ఈ మన పీడిఎస్ జిల్లా నాయకుడు వెంకటేష్ మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ఈరోజు సైలెంట్ ఉంటే మాట్లాడి వినిపిస్తుంది. ఎందుకంటే మనం ఇంత దూరం ర్యాలీ చేసి ఇంత దూరం వచ్చినామంటే విషయం ఏంటో తెలుసుకోకుండా చాలా మందికి మన విషయం మన పోరాటం తెలియాలంటే మన వయసు మనకు అందరికీ నిండాలి. కాబట్టి ప్రతి విద్యార్థులు ఈ రోజు మనం రోడ్డు మీదకి ఎందుకు రావాల్సి వచ్చిందంటే మధ్యాహ్న భోజనం సరిగా సౌకర్యం లేకపోవడం వల్ల గవర్నమెంట్ కాలేజీలో మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలని చెప్పేసి, మన కాలేజీలో ఉన్న గ్రౌండ్ను పూర్తి చేయాలని చెప్పేసి, ప్రతి ఊరికి ఆర్టీసీ బస్సు నడిపించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాలు, ఆ రాజకీయ నాయకులు, మన రాజకీయ నాయకులు అసెంబ్లీలో కొట్లాడుతూ ఉన్నారు. మీరు దోచిండ్రు, మామూలు దోచిండ్రు అని చెప్పేసి విధానంగా కొట్లాడుతూ ఉన్నారు. మళ్ళంటి విద్యార్థుల గురించి, విద్యా సంస్థల గురించి ఏ నాయకుడు పట్టించుకోవట్లేదు. మనకు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ కూడా ఇవ్వట్లేదు. అలాగే మనకు మధ్యాహ్న భోజనం గురించి అడిగితే మనం పోనీయకుండా అడ్డుకునే పరిస్థితి మనకు నెలకొందా ఉంది. కాబట్టి ఈ రోజు మనం ర్యాలీ ఎందుకోసం చేసినామంటే మనకు మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మనం చేసినాం. ఈ విధంగా అనేక ఉద్యమాలలో మన పీడిఎస్గా మనం అంటే విద్యార్థులంగా మన హక్కుల సాధన కోసం మనమందరం ముందుండి సాధించుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఈ ఈ పక్షాన ఈ రోజు మేము ఏ విధమైతే చట్టాలు ఏ విధమైన చట్టాలు తీసుకొచ్చిరో విద్యార్థులలో కూడా నిధులను కేటాయించాలి. విద్యార్థుల నిధులలో ఏడు శాతం ఆరు శాతాన్ని కేటాయిస్తా ఉన్నారు. విద్యార్థులకు ఈ విద్యార్థి రంగానికి ఏడు శాతం ఆరు శాతం కాదు, ముఖ్యమంత్రి గారు ముప్పై శాతం నిధులు కేటాయించాలి. అప్పుడే ప్రతి ప్రభుత్వ కళాశాలలో, ప్రభుత్వ స్కూళ్ళలో స్కావెంజర్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు, మధ్యాహ్న భోజనం సరిగా ఉంటుంది, సౌకర్యం ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజు మనం ఏ విధంగా అయితే అడుగుతున్నామో ఆ విధానానికి ప్రభుత్వం దిగివచ్చి మన విద్యార్థుల సమస్యలను పరిష్కరించకపోతే మనమంతా తెలుగు కలెక్టరేట్ పిలుపునిచ్చి నారాయణపేటలో కలెక్టరేట్ ముట్టండి మనం అందరం చేద్దామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు మనమందరం విషయాన్ని తెలుసుకొని మన ఇంటి వాళ్ళకు, మన పిల్లలకు, మన ఊర్లందరూ ప్రైవేట్ స్కూళ్ళలో పోతుంది అంతా.
అది.
ముందుకు తీసుకొని గత ప్రభుత్వం లాగా కాకుండా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అభివృద్ధి విధంగా తీసుకోకపోతే మాత్రం పీడిఎస్ వాద్యంలో అనేక ఉద్యమాలు చేయడానికి కూడా మనం వెనుకాడొద్దని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం నేను ముగిస్తా ఉన్నా.
విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ ఉన్న మా పీడిఎస్లకు, పీడిఎస్ నాయకులకు, మాకు సహకరించినటువంటి పోలీసు అన్న వాళ్ళకందరికీ విప్లవాభివందనాలు. అయితే మిత్రులారా, విద్యార్థులారా, మన తెలంగాణ రాష్ట్రం వచ్చి దాదాపు రెండు వేల పద్నాలుగులో వచ్చింది. రెండు వేల పద్నాలుగు అంటే అటొక ఆరు సంవత్సరాలు, ఇటొక నాలుగు సంవత్సరాలు, ఒక పదేళ్ల కాలం అవుతున్న ఇంకా విద్యార్థులు ఆ సమస్య ఈ సమస్య అంటూ కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఇదంతా వాస్తవమా కాదా మీరే చెప్పాలి. వాస్తవమా కాదా? మనకు తెలంగాణ కోసం కొట్లాడినటువంటి నాయకులు అందరూ ఏమన్నారు? నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు. మరి తెలంగాణ రాష్ట్రం రాకముందు మన స్కాలర్షిప్లు వచ్చినాయి. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనకు ప్రతి సంవత్సరం స్కాలర్షిప్లు వస్తున్నాయా? వస్తున్నాయా? మనం ఫస్ట్ ఇయర్లో ఉండగానే స్కాలర్షిప్లు విడుదల అవుతున్నాయా? లేదు. ఆ తర్వాత సంవత్సరానికి వంద బస్సులు కొన్నా ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సు ఉంటుండేనా లేకుంటుండేనా? ఉంటుండేనా లేకుంటుండేనా? ఉంటుండే. కానీ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం వచ్చి పదేళ్ళు అయితే కనీసం ఒక వెయ్యి బస్సులు కూడా గవర్నమెంట్ మనకు పంపుతా లేకున్నది, విద్యార్థులకు నడిపిస్తలేకున్నది. చాలా గ్రామాలకు ఆర్టీసీ బస్సులు లేక విద్యార్థులు చదువులు మానేస్తూ ఉన్నారు. అదేవిధంగా విద్యార్థి మిత్రులారా, నేను చెప్తా ఉన్నా, నేను రెండు వేల పదిహేడులో ఇదే మద్దూరు జూనియర్ కళాశాలలో చదువుకున్నా. మేము కళాశాలలో రెండు వేల పదిహేడులో చదువుకునేటప్పుడు చెప్పారు, ఏం మాట్లాడిండ్రు కేసీఆర్ గారు అంటే అప్పుడున్న ముఖ్యమంత్రి, ప్రతి కళాశాలలో, జూనియర్ కళాశాలలో మధ్యాహ్నం భోజనం పెడతాం, పిల్లల కడుపులు నింపుతాం అని మాట్లాడిండ్రు. ఆ రోజు పిల్లల కడుపులు కోసుకుంటే పిల్లలు చనిపోతే మరి మధ్యాహ్నం పిల్లలకు ఆరు ఏడేళ్ళు అవుతుంది. మరి ఇప్పటి వరకు మధ్యాహ్నం భోజన పథకం పెట్టిరా? మాట్లాడలేదు. ఏ విషయమైనా మాట్లాడుతున్నారు కానీ విద్యార్థుల సమస్యలు మాత్రం ఎవ్వరు మాట్లాడలేదు. కాబట్టి పీడిఎస్ డిమాండ్ ఏంటంటే విద్యార్థులకు అందరికీ కూడా, ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ మన అందరికీ తెలుసు, ఏం తెలుసు ఏం తెలుసు మంచి నూనె ధర పెరిగిందా లేదా? బస్ పాస్ మనం కొనే పెన్ను ధర పెరిగిందా లేదా? నోట్స్ ధర పెరిగిందా లేదా? కటింగ్ ధర పెరిగిందా లేదా? ప్రతిదీ పెరిగింది. కానీ మన స్కాలర్షిప్ పెరిగిందా? పెరిగిందా? మరి పెంచాలా లేదా? దాదాపు మన కళాశాలలు, ప్రభుత్వ జూనియర్ కళాశాలలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఉన్నాయంటే మధ్యాహ్న భోజనం పెట్టడం ఈజీ అవుతుందా కష్టమవుతుందా? ఈజీ అవుతుందా కష్టమదా? బాగుంటుందా బాగుండదా? బాగుండదు. కాబట్టి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు కానీ ఇతర సమస్యలు పరిష్కరించాలని మనం డిమాండ్ చేయాలి. ఈ సమస్యలు పరిష్కారమైన వరకు మన ఉద్యమాలు కొనసాగుతామని నేను గుర్తు చేస్తూ పీడిఎస్యు జిందాబాద్ జిందాబాద్. जीना है तो मरना सीखो, जीना है तो मरना सीखो. అడుగడుగున జిందాబాద్ జిందాబాద్. ఇవ్వాలి పెండింగ్ స్కాలర్షిప్లు ఇవ్వాలి, ఇవ్వాలి పెండింగ్ స్కాలర్షిప్లు ఇవ్వాలి, ఇవ్వాలి స్కాలర్షిప్లు పెంచాలి.
మన తెలివితేట.
సార్ విషయం ఏంటంటే దాదాపు నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్న పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయాలని ఒక డిమాండ్ సార్. ఆ తర్వాత మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేస్తామని దాదాపు గతంలో ఉన్న గవర్నమెంట్ కూడా చెప్పింది. కళాశాలలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలి రెండో డిమాండ్. అదేవిధంగా విద్యార్థులకు ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సు నడిపించాలి. గవర్నమెంట్ కళాశాలలో ఉన్న చిన్న చిన్న సమస్యలు అనేవి కూడా పరిష్కరించాలని మా పీడిఎస్ విద్యార్థి సంఘం డిమాండ్ సార్. మీకు పై వాళ్ళ దృష్టికి తీసుకెళ్తారని కోరుతున్నాను. ఒక ఫోటో మన దాంట్లో తీయరా, మన ఫోన్లో ఒక ఫోటో సార్ అన్న, ఒక ఫోటో మాకు.